ఈరోజు రైల్వే వ్యాగన్ వచ్చింది అని చూసి అక్కడైనా నిరసన తెలియజేస్తే జిల్లా యంత్రాంగం స్పందిస్తారని చెప్పి మేము ఎదురు చూశాం. కానీ ఈ పోలీసులు పహారా వల్ల మమ్మల్ని నిలవరించడం మూలంగా ఇవాళ ఆపగలిశారు. కానీ నేను చెప్పాను, ఇవాళ ఎస్ఐ గారికి సిఐ గారికి కూడా చెప్పాను, మీరు కాదు కదా, మీరు ఇంతకింతమంది వచ్చినా కూడా ఈసారి వచ్చే ఎరువుల్ని అడ్డడం ఎవరి తరం కాదని చెప్పాను. నేను నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను. ఇవాళ రైతులంటే ఎలా కనిపిస్తున్నారు? ఎర్రోళ్ళు అనుకుంటున్నారా మీరు? ఎర్రి బాగులోళ్ళు అనుకుంటున్నారా? రైతులు బురదలో బతికి బురదలోనే మెసిలి వాళ్ళు బురద పిసుకు బతుకుతున్నారు అన్నటువంటి ఆలోచన ఉంది కదా మీకు. రైతు అంటే ఏమిటో చూపిస్తాను నేను. వాడు తెల్లవారితే వేకువజామున మెడ మీద కాడి వేసుకుని పొలం దున్ని దుక్కు దున్ని ఇవాళ ఇంతవరకు తెచ్చిన తర్వాత అది బతికించుకోవడం కోసం ఈ ఎరువులకి చేజాపి నానా తంటాలు పడుతున్నారు, నానా అగచాట్లు పడుతున్నారు. ఇదేంటి పరిస్థితి? దీన్ని అరికట్టే విధానమే లేదా? ఆంధ్రాలో వందలాది మంది పోలీసులు వివిధ ప్రాంతాల్లో గస్తీ పెట్టి నన్ను వెళ్ళనివ్వకుండా నిర్బంధించారు. మంచిది, రైట్. ఇవాళ నిర్బంధించారు, రేపు ఎలా నిర్బంధిస్తారో చూస్తాను నేను. ఎన్ని రోజులు నిర్బంధిస్తారో చూస్తాను నేను. ఇప్పటికైనా జిల్లా యంత్రాంగం స్పందించకపోతే తదుపరి కార్యాచరణ నిర్ణయిస్తాం. రైతాంగానికి స్పష్టమైనటువంటి కార్యాచరణ నివేదికను మేము మేము ప్రకటించి మేము ఫీల్డ్లో దిగుతామని మనం చేస్తున్నారు.